నా మనవరాలు ఉంది. ఎందుకు బారెడు పొద్దెక్కితే గాని నిద్ర లేవదు. ఓ ముగ్గు పెట్టడం చేత కాదు. ఒకవేళ అది పెట్టాలనుకున్నా అమ్మో పొంగితే నా బిడ్డ నడువు ఎక్కడ నొప్పి పుడుతుందో అని వాళ్ళ బాబు పెట్టనివ్వడు. వినేసావా? మొత్తం వినేసావా? ఏమిటా చూపు? ఒక్క ఏడాది ఆగవే, నా కోడలు కడుపున రాజా లాంటి నా మనవడు పుడతాడు. వాడితో నీ జుట్టు అంచి నీ పొగ అనిపిస్తా. ఏ ఆగక్కడ, ఏంటే తిప్పుకుంటా వెళ్ళిపోతున్నా? ఆ బొడ్లో తాళాలు ఇలాగే చూడు. ఇక నుంచి ఈ ఇంటి పెత్తనం నీది కాదు, నా కోడలిది. ఆ తాళాలు దానికి.
అత్తయ్య, ఏంటా మాటలు? తాళాలు రాణి దగ్గర ఉండనివ్వండి.
అదెట్లా కుదురుతుందమ్మా? ఇక నుంచి ఈ ఇంటి బరువు బాధ్యత మోయవలసిందాను నువ్వు. అది నీ దగ్గర ఉంటమే న్యాయం.
నా మాట వినండి అత్తయ్య.
అబ్బో, పౌరుషం పొడుచుకొచ్చిందా? ఇదమ్మా.
వద్దత్తయ్య.